కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ బేతాళ కథల్లో ఒక కథ. విక్రమార్కుడు బేతాళని బంధించి తీసుకొస్తుండగా ఎలాగైనా మౌనభంగం కలిగించాలన్న పట్టుదలతో ఉన్న బేతాళుడు ఇంకో కథ చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వము కంచిలో అశ్వకేతుడు అనే రాజుకు ముగ్గురు భార్యలు. ఆ భార్యల పేరేమిటంటే మధు, మల్లిక, గుణ అనే వాళ్ళన్నమాట. వాళ్ళు వీళ్ళలో సుకుమారులు, అందరూ చాలా సుకుమారులు అన్నమాట. ఒకరోజు అశ్వకేతుడు మధుతో వినోద విహారంలో ఉండగా ఆమె తలలోంచి ఒక పువ్వు కింద పడింది. అలా పడ్డంతోనే ఆమెకి ఏమైందంటే ఆమె ఒళ్ళంతా కందిపోయింది. ఎందుకు కందిపోయింది, ఏమిటి అసలు అంత సుకుమారిది ఆవిడ ఎలాంటిది అని ప్రశ్న. తర్వాత ఇంకొకసారి ఏమైందంటే అతను రెండో భార్య అయినటువంటి మల్లికతో చక్కగా వెన్నెల్లో విహారం చేస్తున్నాడు. చేస్తూ ఉంటే ఆమెకి చంద్రకిరణాలు ఆమె ఒంటి మీద పడి స్పృహ తప్పి పడిపోయింది. మరొక సందర్భంలో మూడో రాణి ఉంది కదా, ఆ మూడో రాణి పేరు ఏమిటంటే గుణ. ఆ గుణ ఎక్కడి నుంచో ఒక పసిపిల్లవాడి ఏడుపు వినిపించేసరికి ఆమె స్పృహ తప్పి పడిపోయింది. అప్పుడు బేతాళుడు రాజుతో అంటున్నాడు, రాజా, ఈ ముగ్గురిలో అతి సుందరి అతి సుకుమారి ఎవరు అని అడిగాడు. అప్పుడు విక్రమార్కుడు ఇలా చెప్తున్నాడు, బేతాళ, ఇదేమిటి నువ్వు ఎలా ప్రశ్నల మీద ప్రశ్నలు ఇలా వేస్తున్నావు? నువ్వు ఇదేదో గొప్ప ప్రశ్నలాగా తోస్తుంది నాకు. చూడగా చూడగా నీవు నాకు శాస్త్ర ధర్మ న్యాయ పురాణాలు సకల గ్రంథ ప్రావీణ్యాలతో పాటు కల్పనాచాతురి మీద కూడా ప్రశ్నించి పరీక్షిస్తున్నావు అనిపిస్తుంది ఏమిటి నాకు? అయినప్పటికీ నీకు కావాల్సిన నా సమాధానమే కదా, చెబుతాను జాగ్రత్తగా విను అంటూ చెప్పడం మొదలుపెట్టాడు. మధుమతి ధరించిన పుష్పంలో అంతకుముందే పువ్వులో ఏముంటుంది? కందిరీగలు ఉంటాయి. ఆ కందిరీగలు ఏం చేస్తాయి? ఆ దానిలో ఉండే తేనెని తీసుకోవడానికి ఆ కందిరీగ పువ్వులో ఉందన్నమాట. అది ఆమె చూసుకోకుండా తలలో పెట్టుకుంది. పెట్టుకునేసరికి అది తలలోంచి కింద పడ్డది. పడిన తర్వాత కందిరీగ కుట్టుండొచ్చేమో కదా, కనుక అందులో ఆశ్చర్యమేమీ లేదు. తర్వాత రెండో భార్యను మల్లికతో వెన్నెల్లో విహరిస్తున్నాడు రాజు. ఆమెని రతికేళికి సమాయత్తం చేసి ఉండొచ్చు కదా.
రాజులు ఏం చేస్తారండి, వాళ్ళ అందమైన భార్యలతో సుఖభోగాలు పొందొచ్చు కదా, అందులో ఆశ్చర్యం లేదే. మల్లికతో వెన్నెల్లో విహరిస్తున్న రాజు ఆమెకి రతికేలు సమాయత్తం చేసి ఉండడం వల్ల ఆ సుఖపార్యవసంలో ఉన్నప్పటికీ స్థితిలో వెన్నెల అయినా విలాస మందిరమైనా ఒకటే కదా. ఆమె ఆ సమయంలో మూర్చపోయి ఉండొచ్చునేమో. మూర్చపోవడానికి కూడా సౌకుమార్యం కారణం కావచ్చు కదా. అయితే దేహంతో పాటు మనస్సు కూడా అతి కోమలమైన మూడో భార్య గుణ నిజంగానే సుకుమారి. ఏమిటంటే, ఎందుకంటే ఆమెకి పిల్లలంటే చాలా ఇష్టం. ఆమె హృదయం ఏమిటి, పిల్లల ఏడుపు సైతం తట్టుకోలేకుండా పోయింది. వెంటనే ఆమె అలాగా పిల్లలు ఏడుపు వినిపించేసరికి ఆవిడ మూర్చిపోయింది. చాలా సుకుమారురాలు ఆవిడ అని విక్రమార్కుడు బేతాళుకు చెప్పేసరికి రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగడంతోనే బేతాళుడు శవంతో పాటు సహా మాయమై చెట్టెక్కేశాడు. మరొక కథ ఏమిటంటే, ఏది నిజం? విక్రమార్కుడు తిరిగి మళ్ళీ బేతాళుని బంధించి తీసుకొస్తుంటే ఇంకో కథ చెప్పడం మొదలుపెట్టాడు బేతాళుడు. వంగదేశపు రాజుడు పులకేతు ఆడవాళ్ళంటే మహా ఇష్టం. వేశ్యలతోనే ఉంటాడు ఎప్పుడు కూడా. ఆయన రాజ్యాన్ని రాజ్యభారాన్ని కూడా ఎవ్వరికీ ఏదో రకంగా వదిలేసిపోతూ ఉండేవాడు. అలాంటి సమయంలో మంత్రి విజయకేతు అనేవాడు మంత్రి ఏం చేశాడు, చక్కగా రాజ్యభారాన్ని జాగ్రత్తగా చూస్తూ ఉంటుంటే ఈ పులకేతు ఏం చేశాడు, రాత్రి పగలు కూడా ఆడవాళ్ళతోనే వేశ్యాలతో విలాసాలతో మునిగి తేలుతూ ఉండేవాడు. అయితే విజయకేతు నిస్వార్థమైన వాడు, ప్రజలను చాలా చక్కగా పరిపాలిస్తూ ఉండేవాడు. తన ప్రజల్ని కన్నబిడ్డల్లాగా చూస్తూ ఉండేవాడు. అయితే లోకులు ఎలాంటి వాడు, కాకులు కదా. వాళ్ళు ఏమనేవారంటే, రాజుని వేశ్యాలు చేసేసి వీడు చక్కగా రాజ్యపాలన కానిస్తున్నాడు అని అందరు చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఏమిటిది, నా మీద ఎలాగ అపోహలు వస్తున్నాయి ఏమిటి అని చాలా బాధపడ్డాడు మన విజయకేతుడు. అప్పుడు అతనికి ఒక ఆలోచన వచ్చింది. నేను ఇక్కడ ఎక్కడికన్నా వెళ్ళాలి, కొన్ని రోజులు వేరే ప్రదేశాలకు వెళ్ళాలని చెప్పేసి ఏం చేశాడంటే, పులకేతు రాజు రాజ్యాన్ని పట్టించుకోవట్లేదు కదా, మంత్రి ఏం చేశాడంటే కొన్ని రోజుల పాటు వేరే వేరే చోట్లకు వెళ్ళి చక్కగా అన్నీ చూసి వస్తామని అడిగాడు. దానికి ఆయన సరే అని పంపించాడు.
పంపొచ్చాక మరి స్నేహితుడిని అడుగుతాడు కదా రాజు, మంత్రిని అడిగాడు, ఏమిటి అక్కడున్న విశేషాలు ఏమిటి, నువ్వు చూసిన సంగతులు ఏమిటి అని అడిగితే అప్పుడు విజయకేతు చెప్తున్నాడు, ప్రభు, మరి ప్రభు ఎలాంటి వాడు, వేశ్యాలోలుడు కదా, ఎవరైనా అందమైన అమ్మాయి ఉందని చెప్తే అక్కడికి వెళ్ళిపోతాడు, వాళ్ళతో ఉంటాడు. అలాగా ప్రభు, సాగర మధ్యంలో ఒక చెట్టు కింద ఒక అపురూపమైన సౌందర్యమైన ఒక చిన్నది ఉంది, ఆమెకు చావు పుట్టుకలు లేవంట. నేను చూసిన వింతల్లోకెల్లా అది విశేషంగా ఆకట్టుకుంది అని చెప్పాడు. అలా వినగానే పులకేతు మహారాజు వెంటనే, వాడేమిటి ఆడవాళ్ళ పిచ్చి కదా ఆడికి, అందుకని వెంటనే బయలుదేరిపోయాడు. మంత్రి ఎంత చెప్పినా కూడా వినిపించుకోలేదు. అంతటి అపురూపమైన సౌందర్య రాశిని నేను చూడకుండా ఎలా వచ్చేస్తాను అని అనుకున్నాడా? అనుకున్నదే తడవుగా పరిగెట్టేశాడు, వెళ్ళిపోయాడు గుర్రాన్ని వేసుకుని. ఎంత చెప్పినా కూడా వినలేదు. విజయకేతుడు అన్నాడు, వద్దు రాజా, వెళ్ళొద్దు, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పినా కూడా వినకుండా ఆ సాగర గర్భంలో ఉన్న కన్యను అనుభవించవలసిందే అంటూ ప్రయాణమై బయలుదేరి వెళ్ళిపోయాడు. విజయకేతు నిజమే చెప్పాడు, అది అబద్ధం కాదు. సాగరపు లోతుల దిగువన ఎక్కడ ఏముందంటే పాతాళముంది. అక్కడ సముద్ర విహారానికి వచ్చిన ఉరగ కన్య అనే విజయకేతుడు చూసింది. ఆమె పులకేతు కంటపడింది కూడా. ఇంకేముంది, ఆమె వెంటబడి అతడు గుడ్డిగా సముద్రంలోకి దూసెక్కేశాడు. ఆ మహాసాగర మధ్యంలో పడ్డ ఇంకెవరన్నా బ్రతుకుతారా మరి? ఇంకా బ్రతకరు కదా. అలాగా రాజుగారంట అలా వెళ్ళిపోయారంట, సముద్రంలో దూకేశారంట, చనిపోయారంట అని అందరూ చెప్పుకోవడం మొదలుపెట్టారు. చెప్పేసరికి మరి రాజు చనిపోతే మంత్రి మీద కూడా అన్నీ చెడ్డగా చెప్పుకుంటారు కదా. విజయకేతు కూడా ఏం చేశారంటే, రాజు చనిపోవడంతోనే తనకు ఎలాగో చెడ్డ మాట ప్రజలందరూ అనుకోవడంతో అతను కూడా ఏం చేశాడు, బాధపడి విషం తీసుకుని అతను కూడా చనిపోయాడు. అతడు ప్రభుభక్తి పరాయణతో ఆ పని చేశాడా లేక వేరే ఏదైనా కారణం ఉందా అని అడిగాడు బేతాళుడు. భూతనాథ, విజయకేతు ఎంతో వివేకంతో వ్యవహరించాడు, కానీ దానికి ప్రభుభక్తి మాత్రం కారణం కాదు. అప్పటికే ఎంతో కాలంగా అతడు జనాలను అంతటిని నిందిస్తున్నారు. ఆ బాధలు అతను పడలేకపోతున్నాడు. కావాలని సముద్రకన్య ప్రస్తావన ఆ కామాంధుడికి తెచ్చి చెప్పాడు. అతడు స్వయంగా సముద్రం పాలయ్యేలా చేసిన పాపి, కుట్రదారుడు అని ప్రజలు నిందించి తనని అపకీర్తి పాలు చేయకుండా తనకు రాజ్యకాంక్ష లేదని నిరూపించడానికి విజయకేతుడు ఆత్మహత్య చేసుకున్నాడు అని సూటిగా విక్రమార్కుడు సమాధానం చెప్పాడు.
ఆ సమాధానం నచ్చేసరికి రాజుకు మౌనభంగం కలిగించిన బేతాళుడు శవంతో సహా చెట్టెక్కి మాయమైపోయాడు. చూసారా మరి రెండు కథలు ఎలా ఉన్నాయి? TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.